తైవాన్ చైనా మధ్య మళ్లీ ఉద్రిక్తతలు నెలకొన్నాయి. రెండు వారాల క్రితమే భారీ యుద్ధ విన్యాసాలు నిర్వహించిన డ్రాగన్ చట్టబద్ధమైన పెట్రోలింగ్ పేరుతో మళ్లీ డ్రిల్స్ నిర్వహిస్తోంది. తైవాన్ చుట్టూ సముద్ర జలాల్లో పంతొమ్మిది యుద్ధ విమాన వాహక నౌకలను మోహరించింది. ఇది శాంతి సుస్థిరతలకు దెబ్బతీసే చర్యగా తైవాన్ ఆరోపించింది.
స్వయంపాలిత ద్వీప దేశం తైవాన్ను రెచ్చగొట్టే చర్యలను చైనా అంతకంతకూ పెంచుతూనే ఉంది. తైవాన్ చుట్టూ సముద్ర జలాల్లో పెద్ద ఎత్తున యుద్ధ విన్యాసాలు నిర్వహిస్తోంది. ఈ విన్యాసాల్లో చైనా నౌకాదళం, పదాతి దళం, వాయుసేన పాల్గొంటున్నాయి. తైవాన్ స్వతంత్రతను అడ్డుకోవటం సహా గట్టి హెచ్చరికలు పంపే ఉద్దేశంతోనే డ్రాగన్ ఈ యుద్ధ విన్యాసాలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. తమ దేశం చుట్టూ సముద్ర జలాల్లో చైనా పంతొమ్మిది యుద్ధ నౌకలను మోహరించినట్లు తైవాన్ రక్షణ శాఖ ప్రకటించింది. సోమవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ ఉదయం ఆరు గంటల వరకు పంతొమ్మిది నౌకలను గుర్తించినట్లు తెలిపింది. యుద్ధ విమాన వాహక నౌక షాన్డాంగ్ను శనివారం నుంచి ట్రాక్ చేస్తున్నట్లు పేర్కొంది. యుద్ధ విమాన వాహక నౌకల గ్రూప్ తమ జలాల్లో ప్రవేశించటాన్ని పసిగట్టినట్లు తెలిపింది. చైనా చర్యలు ఈ ప్రాంత శాంతి, సుస్థిరతను పూర్తిగా దెబ్బతీసేలా ఉన్నాయని తైవాన్ రక్షణ శాఖ ఆరోపించింది. అయితే చైనా యుద్ధ విన్యాసాలను పర్యవేక్షించేందుకు తైవాన్ కేంద్ర ప్రతిస్పందన బృందాన్ని ఏర్పాటు చేసింది. తైవాన్ చుట్టూ సముద్ర జలాల్లో చట్టబద్ధంగా పెట్రోలింగ్ నిర్వహించడమే లక్ష్యంగా ఈ విన్యాసాలు జరుపుతున్నట్లు చైనా కోస్ట్ గార్డు ప్రకటించింది. మార్చి నెల మధ్యలో పెద్ద ఎత్తున యుద్ధ విన్యాసాలు నిర్వహించిన డ్రాగన్ ఇప్పుడు మళ్లీ డ్రిల్స్ మొదలుపెట్టింది. ఈ సందర్భంగా చైనా పెద్ద సంఖ్యలో డ్రోన్లు, యుద్ధ నౌకలను మోహరించింది. చైనా నుంచి దాడుల ముప్పు పెరగటంతో తైవాన్ అప్రమత్తమైంది. రక్షణ ఉత్పత్తుల తయారీని పెంచుకుంటూనే అమెరికా నుంచి క్షిపణులు, యుద్ధ విమానాలు, ఇతర ఆయుధాల కొనుగోలుకు ఆర్డర్ చేసింది. ఇటీవల సంవత్సరాల్లో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్రం కావటంతో చైనా, తైవాన్ల మధ్య సంబంధాలు నిలిచిపోయాయి. డెబ్బై ఆరేళ్ల క్రితం చైనా, తైవాన్ విడిపోయాయి. అయితే తైవాన్ తమ దేశంలో అంతర్భాగమని డ్రాగన్ వాదిస్తోంది. అవసరమైతే బలవంతంగా తైవాన్ స్వాధీనం చేసుకుంటామని అంటోంది. అయితే తైవాన్ ప్రజలు మాత్రం స్వతంత్రంగా, ప్రజాస్వామ్య దేశంగా కొనసాగేందుకే ఇష్టపడుతున్నారు.